అనే సన్నాసి నా కొడుకులు ఎవడు? చెప్పు తీసి కొడతాను ఒక్కొక్క YCP నా కొడుకుని చెప్తున్నాను. చెప్పు అటు తిప్పి ఇటు తిప్పి పగిలిపోయేలా చెప్పు చెప్పు పెట్టి కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి. తమాషాలుగా ఉందా కొడకల్లారా? ఇంకొకసారి ప్యాకేజీ గీకేజీ అంటే చెప్పు తీసుకొని పళ్ళు రాళ్ళ కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి చెప్తున్నాను. అరే ఎదవల్లారా, సన్నాసిల్లారా, చవటల్లారా, దద్దమ్మల్లారా, నా సహనం రా ఇంతకాలం మిమ్మల్ని రక్షించింది. నా సహనం, నా సహనం. ఏరా YCP గోండాగాళ్ళారా, మీ దగ్గర క్రిమినల్స్ ఉన్నారా? మీ దగ్గర రౌడీలు ఉన్నారా? మీ దగ్గర గుండాలు ఉన్నారా? మీ దగ్గర సైరా మీరు ఈ రోజు నుంచి కొడకల్లారా, మీరు ఇదే గుర్తుపెట్టుకోండి. మీరు యుద్ధం చెప్పండి రా, మీరు చెప్పండి రా. రాడ్ల హాకీ స్టిక్కుల రాళ్ళ ఒట్టి చేతుల నేను దేనికైనా రెడీరా. మేము మా వాళ్ళు కూడా రమ్మని చెప్పండి రా, మీరు రండిరా. ఎంతో మంది YCP గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారు. ఛాలెంజ్ ఇస్తున్నాను కొడకల్లారా, రండి రా అందరూ.
బంతి కొట్టు సన్నాసి. ఈ బంతి కొట్టు సన్నాసి అనే మూడు కాపులు వీళ్ళందరూ ఏదో నాకు బొడ్డు కోసి పేరు పెట్టినట్టుగా, నేను మీ కులం అయితే ఏంటి, మేము కాపునా డాష్లు అండి అంటాడు. నాలుగు కోస్తా కులాన్ని కించపరిచామంటే నేను గుర్తుపెట్టుకో. రే సన్నాసి, నువ్వు ఊడిగం చేయాలంటారా ఆ బూతులు తిట్టే పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి కాళ్ళు ఎత్తుకోపో. నన్ను ఈ గొడవల్లో లాగితే నాలిక చీరేస్తాను సన్నాసిగా. బంతి చామంతి పూబంతి ఏమంటుందంటే మా సోదరుడు అంటాడు. సోదరుడు సోదరుడు ఎవడురా నీ సోదరుడు? అడుగులకి వాళ్ళకి అడుగు మడుగులు వస్తే నువ్వు నేను నీకు సోదరుడు ఏంటి? మూసుకొని నీ పని నువ్వు చేసుకో, నా నోరు నా పేరు ఎత్తకు, మర్యాద ఉండదు.
ఆయన చంద్రబాబు నాయుడు దగ్గర ప్యాకేజీ తీసుకుని రాష్ట్ర రాజకీయాలు చేస్తున్నాడు. ఒకసారి కాదు 100 సార్లు అంట. Is a package star తప్ప మరొకటి కాదు. ప్యాకేజీ స్టార్ కాబట్టి అంత కోపం వచ్చింది. అయ్యో స్వామి చెప్తారే, ఎవరినన్నా ఏదైనా అంటే మంచోళ్ళు అయితే వెళ్ళిపోతారు, చెడ్డోళ్ళు అయితే నుంచుంటారు. ప్యాకేజీ తీసుకొని మాట్లాడుతున్నాడు కాబట్టి ఇంత ఆవేశంతో మాట్లాడుతున్నాడు.
ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ నడుపుతున్నటువంటి ఒక వ్యక్తిని దత్తపుత్రుడు అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంటే నిన్నటి వరకు బెంకాలు పోయి వీరాలు పలికినటువంటి ఆ దత్తపుత్రుడు ముసుగు ఇవాళ తొలగించడం జరిగింది.